ఈమె ఒక ఎదవరాలు. ఈ ఎదవరాలైనటువంటి ఆమె తన కుమారుడి మీద, యవనస్తుడి మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, ఎన్నో ఆశలు పెట్టుకుంది, ఎన్నో కోరికలు పెట్టుకుంది. యవన కాలంలో ఉన్నప్పుడు ఆ కుమారుడికి సమస్తమును తీసుకువచ్చి పెంచి పెద్ద చేసి ప్రయోజకుని చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్న తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత నా కుమారుడి దగ్గర ఏదో ఒక చెంతన లేకపోతే ఏదో ఒక ఏదో ఒక విధంగా నన్ను పోషిస్తాడు కానీ ఎన్నో ఆశలు పెట్టుకుంది, ఎన్నో కోరికలు పెట్టుకుంది. అటువంటి సమయంలో ఆ ఎదవరాలు యొక్క కుమారుడు కాయలు పడి కాయలు పడి అస్వస్థత పడి ఆ తక్కువ సమయంలో మరణించాడు, చనిపోయాడు. ఇప్పుడు తల్లి వేదన ఎట్లా ఉంటుందో చెప్పండి. నీకు బదులుగా నేను చనిపోయినా బాగుండ్రా, నువ్వెందుకు చనిపోయావురా, దేవుడు కనికరించలేదు, దేవుని కనికరం నీ మీద లేదు అని ఆ ఆ కుమారుని వైపుకు చూసి బోర్న ఏడుస్తూ రొమ్ములు బాదుకుంటూ ఏడుస్తా ఏడుస్తా ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుపును చూసినటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు వచ్చి ఎంత ఓదార్చినా కానీ ఆమె యొక్క ఆ ఓదార్పు ఎంత ఓదార్చినా ఓదార్చలేకపోతున్నారు. ప్రభువా, ఎందుకు నువ్వు ముందుగానే నన్ను తీసుకోవలసింది, నా కుమారుని తీసుకున్నావని బోర్న ఆ ప్రజలందరూ వచ్చి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది వచ్చి పాడి కడతా ఉంటుంటే పాడి మీద పడి ఏడుస్తూ ఉంటుంది. నిజంగా మరి దేవుని యొక్క కృపేంటో తప్ప అదే దారంట మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. ఆ యేసుక్రీస్తు ఆ ఆ మార్గం అంతా వస్తుంటే ఆ ఏడుపు, ఆ రోదన, ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితి అంతా చూశాడు. అప్పుడు ఆమెను చూసి, అమ్మ ఏడవద్దు, భయపడకు అని ఆమెని కనికరించి నిత్య జీవానికే, నిత్య జీవానికి అది సాదృశ్యం. ఈ రోజున మనం కూడా ఏదో ఒక రోజున చనిపోతాం. చనిపోయిన తర్వాత మనకి నిత్య జీవం కలుగుతుందా లేదా అని మనం ఒకసారి ఎరుగు ఉండాలా, దాన్ని గుర్తుపట్టాలా, దాని యందు మనం విశ్వాసం కలిగి ఉండాలా. ఏదో ఒక రోజు నా దేవుడు లేచాడు, మృత్యుంజయుడై లేచాడు, నేను కూడా మృత్యుంజయుడు లేస్తాను అనే విశ్వాసం మనలో ఉంటే గనక ఖచ్చితంగా ఆయన రాకడలో మనం అందరూ కూడా లేస్తాము. ఆయన్ని మనం కన్నులారా చూస్తాము. ఆయన రాజ్యములో మనం నిత్యము జీవిస్తాము.